హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini Tet and D S C. ఈ ఛానల్లో ఏపీ టెట్ డిఎస్సిపై ఎవ్రీడే వీడియో క్లాసెస్ అనేవి ఉంటాయండి. అండ్ వాటిపైన ఎయిమ్ ఫర్ డిఎస్సి టెలిగ్రామ్ గ్రూప్లో ప్రాక్టీస్ టెస్ట్ అనేది ఫ్రీగా ఉంటుంది. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే పాత క్లాసెస్ అన్నీ చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఈరోజు ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, ఎగ్జామ్ ఎలా రాయాలి, ఎందులో రాయాలి, ఎన్ని గంటలకు ఉంటుంది, సిలబస్ ఏంటి, క్లాసెస్ ఎలా చూడాలి, మనీ పే చేయాలా, ప్లేలిస్ట్ ఎక్కడ ఉంటుంది, ఇప్పటి వరకు ఏం చెప్పారు, అదంతా కొత్త సిలబస్సేనా, మళ్ళీ మన నెక్స్ట్ డిఎస్సికి సిలబస్ ఏమైనా చేంజ్ అవుతుందా, టెట్కి సిలబస్ చేంజ్ అవుతుందా, టెట్ ఎప్పుడు, డిఎస్సి ఎప్పుడు, మేము ఏ ఇయర్ బుక్స్ చదవాలి, ఇన్ని డౌట్స్ అయితే నాకు అడిగారనమాట. సో వాటన్నిటికీ రిప్లై ఇస్తూ ప్రతి సండే కూడా మీరు ఆ వీక్లో అడిగిన డౌట్లన్నీ కూడా నేను ఎవ్రీ సండే ఒక వీడియో పెడతానని మీకు ఆల్రెడీ చెప్పాను కదా. సో అందుకని ఈరోజు వీడియో చేస్తాను అనమాట, మీ డౌట్లన్నీ క్లియర్ చేయడానికి. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఎవ్రీడే కూడా క్లాస్ మాత్రమే ఉంటుంది, డౌట్లు క్లారిఫికేషన్ ఏముండదు. కానీ సండే మాత్రం మీ డౌట్లన్నీ క్లియర్ చేస్తూ వీడియో పెడతాను. అలాగే సండే ఈవినింగ్ ప్రాక్టీస్ టెస్ట్ అనేది ఫ్రీగా పెడతాను. ఓకేనా? క్లాసెస్ ఫ్రీ, టెస్ట్లు ఫ్రీ. మీరు క్లాసెస్ చూసి మీకు నచ్చితే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ఛానల్ ఎందుకు పెట్టాము, ఏంటి రీజను, నేను ఎవరు, ఇవన్నీ కూడా ఆల్రెడీ ఓల్డ్ వీడియోస్లో చెప్పేశాను. సో ఇక్కడ రిపీట్ చేయట్లేదు. ఓకేనా? సో ఇప్పుడైతే మాట్లాడుకుందాం టెట్ డిఎస్సి ఎప్పుడు. టెట్ అనేది ఈ ఇయర్లో ఖచ్చితంగా ఉంటుంది, అందులో నో డౌట్. ఓకేనా? ఈ మంతే నోటిఫికేషన్, నెక్స్ట్ మంతే నోటిఫికేషన్ అంటే దానికి మనం గ్యారంటీ ఇవ్వలేము. కానీ ఈ ఇయర్ ఎండింగ్ కల్లా టెట్ అయితే ఉంటుంది. సో మీరు ఇప్పటి నుంచి నేను థర్డ్ క్లాస్ నుంచి సిక్స్త్ క్లాస్ వరకు మ్యాథ్స్ కంప్లీట్ చేశాను, ఇంగ్లీష్ కంప్లీట్ చేస్తాను, ఈవీఎస్ థర్డ్ టు ఫిఫ్త్ అయిపోయింది, సిక్స్త్కి వచ్చేసాము, సోషల్ కూడా సిక్స్త్ క్లాస్లో ఆల్రెడీ ఫోర్ ఫైవ్ చాప్టర్స్ చెప్పేసాము, మెథడ్స్ కూడా చాలా వరకు చెప్పేసాము. సో వాటి మీద కూడా ప్రాక్టీస్ టెస్టులు పెట్టాము. సైకాలజీ ఒక చాప్టర్ అయిపోయింది, రెండో చాప్టర్ కంటిన్యూ చేస్తున్నాము. ఇవన్నీ మనం చాలా త్వర త్వరగా చెప్పేసుకుంటున్నాం. మీరు కూడా అంతే త్వర త్వరగా వీడియోస్ అన్నీ చూసి నోట్స్ రాసుకున్నారంటే టెట్లో ఈసారి ఖచ్చితంగా మీరు ఇప్పటికంటే ఎక్కువ స్కోర్ చేసే అవకాశం అనేది ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇదన్నమాట. డిఎస్సి ఎప్పుడని అడుగుతున్నారు. డిఎస్సి అనేది మనకి నెక్స్ట్ ఇయర్ ఉండొచ్చు అని అయితే అంటున్నారండి. కానీ నెక్స్ట్ ఇయర్ లేకపోయినా ఖచ్చితంగా టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లోగా మనకు ఒక డిఎస్సి ఉంటుంది, మనకి ఒక డిఎస్సి ఉంటుంది. కానీ ఎన్ని పోస్టులు ఏంటని అయితే మనకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఒక డిఎస్సి అయితే ఉంటుంది. సో మనం ఇప్పటి నుంచి ఇప్పుడు కొంచెం దగ్గరకు వచ్చి ఆగిపోయాం కదా, దాన్ని వదిలేసామంటే అప్పుడు మళ్ళీ మనం కష్టపడాల్సి వస్తుంది. అలా కాకుండా దాన్ని విడిచిపెట్టకుండా ఎక్కడి నుంచి మళ్ళీ మనం కంటిన్యూ చేసామంటే, మన జర్నీ కొనసాగించామంటే అక్కడ మనకి ఈజీ అవుతుంది. ఈసారి జాబ్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సబ్జెక్ట్ అనేది వదిలేసామంటే మళ్ళీ దాని మీద గ్రిప్ తెచ్చుకోవడం చాలా కష్టం అండి. ఎందుకంటే మనం మనుషులం, మర్చిపోవడం మానవ సహజం కాబట్టి ఇంకా మర్చిపో ఆల్రెడీ ఇప్పుడు మనం సబ్జెక్ట్ వదిలేసి ఎగ్జామ్ అయిపోయి టూ మంత్స్ అయిపోయింది, చాలా గాలికి వెళ్ళిపోయి ఉంటాయి. కాబట్టి అలా వెళ్ళిపోకుండా ఉండాలి అంటే మనం మళ్ళీ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయాలి. బాధలో ఉన్నాము, రాలేదు అని చెప్పి ఇక్కడతో మనం ఆగిపోతే ఆ రోజు రేపటి అవకాశాన్ని కూడా మనం మిస్ చేసుకునే ఉంటాయండి. మళ్ళీ అప్పుడు ఇంకా ఎక్కువ బాధపడాల్సి ఉంటుంది అనమాట. సో అందుకనే చెప్తున్నాను, నాకు కూడా చాలా బాధ ఉంది. నాకు కూడా eighty one point four score వచ్చింది, వన్ ట్వంటీ నైన్త్ ర్యాంక్ వచ్చింది. ఇంట్లో ఉంటూ ఓన్గా మీతో క్లాసెస్ చేస్తూ, నా చదువు నేను చదువుతూ, ఇంట్లో హౌస్ హోల్డ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకుంటూ ఇద్దరు పిల్లలతో చాలా కష్టపడి చదివాను. నేను మిస్ అయిపోయాను. అలాగని నేను ఇక్కడితో ఆగిపోతే మీలాంటి చాలామందికి నా క్లాసులు అందవు కదండి. చాలామంది ఎదురు చూస్తారు, చాలామంది చాలా ఆశగా ఉంటారు. ఇంట్లో కోచింగ్ మళ్ళీ డబ్బులు అడిగితే తంతారనే భయం కూడా చాలామందికి ఉంటుంది కదా. కాబట్టి అలాంటి వాళ్ళందరికీ ఏదో నాకు తోచింది ఏదో హెల్ప్ చేద్దామని చెప్పి నేను ఛానల్ని రన్ చేస్తున్నాను. మరి ఎవరి పనులు వాళ్ళు మానేసి అక్కడితో ఇంకా మా జీవితం అయిపోయింది అని ఆగిపోతే నెక్స్ట్ ఏం జరగబోతుందో నీకు తెలుసా, నాకు తెలుసా? మంచి జరిగితే ఆ మంచి జరిగే రోజు నువ్వు ఉండాలి కదా, నీకు ఆ మంచి జరిగిందని తెలియాలి కదా. అంటే నువ్వు ఇప్పటి నుంచి మళ్ళీ ప్రిపరేషన్ కొనసాగించాలి. సో ఎవరు కూడా బాధపడొద్దమ్మా. నార్మలైజేషన్ అనేది ఒక ప్రక్రియ ద్వారా ముందుకు ఉన్న వాళ్ళు వెనక్కి వచ్చారు, వెనకున్న వాళ్ళు ముందుకెళ్ళారు, చాలా జరిగినాయి కదా. అలాగే టెట్లో నార్మలైజేషన్ వల్ల వన్ ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీలో వచ్చేసి వాళ్ళు ఇంకా ముందంజలో ఉన్నారు. మళ్ళీ ఈసారి మనం టెట్ స్కోర్ పెంచుకుంటేనే నెక్స్ట్ డిఎస్సికి మనకు అవకాశం అనేది మీరు ఒకటి గుర్తుపెట్టుకొని ఫస్ట్ టెట్కి ప్రిపేర్ అవ్వండి. మనం చెప్పిన క్లాసెస్ అన్నీ చూడండి, ఫ్రీయే కదా. జస్ట్ లంచ్ టైంలో మన క్లాస్ వస్తుంది, ఓపెన్ చేసి నోట్స్ రాస్తారు. వీక్లీ వన్స్ టెస్ట్ ఉంటుంది, రాస్తారు. మీరు ఎక్కడ ఉన్నారు, ఎలా ఉన్నారు, ఎంతమందిలో ఉన్నారని తెలుసుకుంటారు, అంతే. ఇంకా అంతకంటే ఏముంటుందమ్మా. పాత క్లాసెస్ అన్నీ చూసి వీలైతే వీలైనంత తొందరగా నోట్స్ ప్రిపేర్ చేసుకోండి అమ్మా. నేను చెప్పిందంతా కొత్త సిలబస్సే, మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు. త్రీ ఫోర్ ఫైవ్ క్లాసెస్ అనేవి టూ థౌజండ్ ట్వంటీలో చేంజ్ అయ్యాయండి. ఆ టూ థౌజండ్ ట్వంటీలో చేంజ్ అయిన బుక్సే నేను చెప్పాను. సిక్స్త్ క్లాస్ వచ్చేసి మనకి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో చేంజ్ అయిందమ్మా. సో ఆ మ్యాథ్స్ అనేది టూ థౌజండ్ ట్వంటీ త్రీయే చెప్పాను. ఇంగ్లీష్ కూడా కొత్తదే చెప్తున్నాను, సైన్స్ సోషల్ కొత్తదే చెప్తాను, మీకు ఏం ప్రాబ్లం లేదు, ఓకేనా. అండ్ మీరు అడుగుతున్నది ఏంటంటే ఏ ఇయర్ బుక్స్ చదవాలి అని. మనకి మారింది అయితే చెప్తాను, దాని తర్వాత ఇయర్ నుంచి మీరు ఏ బుక్ అయినా తీసుకోవచ్చు. ఒకవేళ రీసెంట్గా ఏమైనా చేంజెస్ వస్తే నేను మీకు తెలియజేస్తాను, ప్రాబ్లం ఏం లేదు, అర్థమైంది కదా. Three four five two thousand ట్వంటీలో చేంజ్ అయ్యండి. అలాగే sixth class, seventh class, sixth seventh two thousand twenty three, eighth class two thousand twenty two, ninth class two thousand twenty three, tenth class two thousand twenty ఫోర్లో చేంజ్ అయ్యాయి. ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ బుక్స్ కానీ ఆ ఇయర్ బుక్స్ కానీ మీ దగ్గర ఉంటే మీరు సేఫ్ అనమాట, ఓకేనా. క్లారిటీగా అర్థమైంది కదా. Two thousand twenty five year books కావాలంటే మనకి ఇప్పుడు అందుబాటులో ఉండవు కదా ఎవరెవ్వరు కూడా, ఎందుకంటే ఆధార్ లింక్ మీద అందరికీ బుక్స్ వస్తున్నాయి కాబట్టి స్కూల్లో కూడా ఎక్స్ట్రా బుక్స్ ఉండే అవకాశం లేదు. చాలామంది ఫీల్ అవుతున్నారు అనమాట, మేము ఇన్నిసార్లు రాసాం మాకు జాబ్ రాలేదని, మాకు బుక్స్ కూడా ఎవరు ఇవ్వట్లేదని. అలా ఏం లేదండి, బుక్స్ అయితే స్కూల్లో సఫిషియెంట్గా లేవు అనమాట. సో అందుకని వాళ్ళు మనకి ఇవ్వట్లేదు. మీరు అన్నిటినీ నెగిటివ్గా తీసుకొని బాధపడితే మీకు బాధే మిగిలిపోతుంది. సో ప్రతి దాన్ని కూడా మనం పాజిటివ్గా ఆలోచించాలి, పాజిటివ్గానే తీసుకోవాలి. ఎదుటి వాళ్ళు కూడా మనం పాజిటివ్నెస్నే అందివ్వాలి, అప్పుడే మన జీవితం కాస్త ప్రశాంతంగా ఉంటుంది అనమాట. నేను మీకు ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పానమ్మా, మీరు బాధపడతా కూర్చుంటే ఏమీ లైఫ్లో సాధించలేము. ఇప్పటి వరకు ఇంత కష్టపడ్డాం, ఇక్కడ వరకు రీచ్ అయ్యాం, ఇంకొంచెం కష్టపడాలని దేవుడు మన నుదుటి మీద రాసి పెట్టి ఉన్నాడేమో, అందుకే మళ్ళీ ఇంకొక అవకాశం కోసం మనం ఎదురు చూడాల్సిన పరిస్థితి మనకు వచ్చింది. అలా అనుకుని ముందుకు పోవడం ఏం చేస్తాం చెప్పండి.
సో నార్మలైజేషన్ టెట్టా ఇదా ఇదా అని ఆలోచిస్తా కూర్చుంటే మనకు వచ్చేది ఏమీ లేదు. మన మాటలు ఎవ్వడు వినడు, గవర్నమెంట్ అస్సలు వినదు. నెక్స్ట్ డిఎస్సి వచ్చే ముందు మాత్రం బయటకు వచ్చి అందరం కలిసి పోరాడదాం. అప్పుడు నార్మలైజేషన్ లేకుండా ఒకే పేపర్ ఇచ్చే విధంగా, అట్లీస్ట్ ఒక జిల్లా ఒక పేపర్ వచ్చే విధంగా గట్టిగా పోరాడితే మనకేమైనా అవకాశం ఉండొచ్చు. ఇప్పుడు మన గొంతు చించుకుని అరిచినా ఎవడు మన మాట వినడమ్మా, సరేనా? సో ఇదన్నమాట సిచ్యువేషన్ అనేది. ఏ ఇయర్ బుక్స్ చదవాలి చెప్పాను, డిఎస్సి టెట్ ఎప్పుడు వస్తుందో చెప్పాను, నా క్లాసెస్ ఎలా ఉంటాయి మీరు చూసి డిసైడ్ అయ్యి నోట్స్ ప్రిపేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఓకేనా? మీలాంటి ఎంతోమంది నిరుద్యోగులకి ఫ్రీ క్లాసెస్ అందాలి, అందరికీ హెల్ప్ఫుల్ అవ్వాలి అంటే మీరు చేయాల్సిన చిన్న పని ఉంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడడమే కాదు, మీ ఫ్రెండ్స్కి కూడా ఇటువంటి ఇటువంటి మంచిది అందాలి అంటే మీకు లైక్ కింద లైకు షేరు అని ఉంటాయి కదా, అవి కొంచెం పక్కకి జరిపితే పక్కన హైప్ అనేది ఉంటుంది, కొత్తగా ఇచ్చాడనమాట. సో ఆ హైప్ అనేది మీరు క్లిక్ చేస్తే కింద మీకు one K points two K points ఏదో కనిపిస్తుంది. అది క్లిక్ చేస్తారంటే మీలాంటి టెట్ డిఎస్సి చూ క్లాసులు చూసే నిరుద్యోగులు చాలామందికి వెళ్తుంది. ఎందుకంటే ఫ్రీ క్లాసెస్, ఫ్రీ టెస్ట్లు, new syllabus, updated syllabus with explanation, maths అయితే ఇంకా మీరు తిరిగి చూడక్కర్లేదు, మీకు నాన్ మ్యాథ్స్ అనే భయం అసలు ఉండదు. మీరు క్లాసెస్ చూసి డిసైడ్ అవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇకపోతే ఎగ్జామ్ గురించి ఎయిమ్ ఫర్ డిఎస్సి టెలిగ్రామ్ గ్రూప్లో ఎలా జాయిన్ అవ్వాలి, ఇదే కదా మీ డౌట్. ఏం లేదండి, ప్లే స్టోర్ అనేది ఒకటి ఉంటుంది, అందులో టెలిగ్రామ్ ఇన్స్టాల్ చేసుకొని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అయిపోతారు. లాగిన్ అయిపోయిన తర్వాత టెలిగ్రామ్లోకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ సెర్చ్ అనేది ఇలా ఉంటుందండి. అక్కడ ఎయిమ్ ఫర్ డిఎస్సి అని సెర్చ్ చేస్తే మన గ్రూప్ ఓపెన్ అవుతుంది. గ్రూప్ ఓపెన్ అయిన తర్వాత అది పబ్లిక్ గ్రూప్, ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. ఆల్రెడీ ఐదు వేలకు పైగా జాయిన్ అయిపోయారు అందులో, ఓకేనా? సో మీరు కూడా జాయిన్ అవ్వండి, అందులో పార్ట్నర్స్ అవ్వండి, ఫ్రీగా టెస్టులు రాయండి, మీ డౌట్ని క్లియర్ చేసుకోండి. సో ఓకేనా? అప్పుడప్పుడు గ్రూప్ ఓపెన్ చేస్తూ ఉంటాను, మీకు ఏ డౌట్స్ ఉన్నా అడగచ్చు. గ్రూప్ ఓపెన్ చేయాలంటే భయం వేస్తుంది అనమాట, ఇన్ని వచ్చేస్తాయి ఒక్కసారి. అందుకని మ్యాక్సిమం అది హో వేరే వాళ్ళు మెసేజ్ చేయకుండా ఉండేలాగా నేను మాత్రమే మెసేజ్ చేసేలాగా ఉంచాను. సో దానివల్ల మీరు ఎగ్జామ్ రాయడానికి ఏం ఇబ్బంది లేదు. మీరు చేయాల్సింది ఏంటంటే అందులో జాయిన్ అయిపోయి ఎయిమ్ ఫర్ డిఎస్సి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయిపోయి ఎవ్రీ వీక్ సండే సెవెన్ థర్టీకి రెడీగా ఉండడమే. ఆన్లైన్లో ఉంటే చాలు, మీరు ఇంకేం చేయని అవసరం లేదు. ఎగ్జామ్ అనేది థర్టీ సెకండ్స్ టైం లిమిట్ ఇస్తానండి ఒక బిట్కి. మీరు రాసిన వెంటనే అది రైట్ రాంగ్ మీకు కనిపించేస్తుంది. మ్యాథ్స్ అయితే ఫార్టీ ఫైవ్ సెకండ్స్ ఉంటుంది. ఎగ్జామ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత టాప్ ట్వంటీ మెంబర్స్ ర్యాంక్స్ మాత్రమే నేను అనౌన్స్ చేస్తాను, ఓకేనా? ప్రతి వీక్ కూడా మేము టాప్ ట్వంటీలో ఉండాలి అని చెప్పి మీరు అలా ప్రిపేర్ అవుతా కంటిన్యూ అయిపోండి, ఓకేనా? మీకు ఒక హెల్దీ కాంపిటేటివ్ స్పిరిట్ కోసమే అలా ఇస్తాను అనమాట, ఓకేనా? సో ఇదన్నమాట మ్యాటర్. అందరికీ అర్థమైంది కదా టెలిగ్రామ్ కోసం. ఇప్పుడు ప్లేలిస్ట్ ఎలా చూడాలి? ఏం లేదమ్మా, ఈ వీడియో చూస్తున్నారు కదా, వీడియో కదా Tarak Vahini TET and D S అని నేమ్ ఉంది కదా, పక్కన సర్కిల్లో పిక్చర్ ఉంది కదా మన డీపీ, డీపీ మీద క్లిక్ చేశారంటే ఛానల్ ఓపెన్ అయిపోద్ది. ఓపెన్ అయిన తర్వాత కింద హోమ్, వీడియో, షార్ట్స్, ప్లేలిస్ట్ అని ఉంటుందమ్మా. ఆ ప్లేలిస్ట్ మీద మీరు క్లిక్ చేశారంటే దేనికి అది సపరేట్గా నేను పెట్టేసి ఉన్నాను అనమాట. Maths, English, psychology, methods, E V S అన్నీ. అది మీరు మీకు ఏ సబ్జెక్ట్ కావాలంటే ఆ సబ్జెక్ట్ ఓపెన్ చేస్తారు, అందులో ఉన్న వీడియోస్ అన్నీ చూస్తారు, నోట్స్ రాసుకుంటారు. ఓకేనా? సో టెక్స్ట్ బుక్స్ లేని వాళ్ళకి, పాత టెక్స్ట్ బుక్స్ ఉండి కొత్తవి లేని వాళ్ళకి అందరికీ కూడా ఇవి చాలా యూస్ఫుల్. నాన్ మ్యాథ్స్ వాళ్ళకి మ్యాథ్స్ అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుందమ్మా, అందరూ కూడా యూజ్ చేసుకోండి. ఓకేనా? Thank you, thank you so much. ఇంకా చాలా చాలా డౌట్లు అడుగుతున్నారండి, ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇచ్చేంత టైం నా దగ్గర లేదు, అందుకని నా డౌట్లన్నీ వీడియోలో చేస్తాను. మళ్ళీ ఈ వీడియో కింద ఎలా ప్లేలిస్ట్ ఓపెన్ చేయాలి అనే డౌట్ అడగొద్దు, ఒకసారి చూడండి అమ్మా, వీడియోని చివరి వరకు చూస్తే నేనేం చెప్పాను ఏంటి అనేది అర్థమవుతుంది. సో ఈ వీడియోని ఎంత ఓపికగా ఎంత చివరి వరకు చూసి ఏం జరుగుతుందో తెలుసుకోవాలని ఆతృత మీలో ఉందంటే మీకు సగం సక్సెస్ వచ్చేసినట్టే. ఎందుకంటే మనకి కావాల్సింది ఇప్పుడు ఓర్పు, సహనం అనేది చాలా అవసరం అమ్మా. ఎందుకంటే మళ్ళీ వచ్చే డిఎస్సి వరకు దాన్ని మనం మెయింటైన్ చేయాలి, ఇదే వేలో మనం ప్రిపేర్ అవ్వాలి, చాలా హెల్తీగా ఉండడం అవసరం అండ్ పేషెన్స్తో ఉండడం అవసరం కదా. వీడియో అనేది చూసేసి ఒక రెండు నిమిషాలకే ఆపేస్తే ఇంకా నేనేం చెప్పాను మీకు ఏం తెలుస్తుంది చెప్పండి. సో వీడియో ఎలా చూడాలి, ఎగ్జామ్ ఎలా రాయాలి, టెట్ ఎప్పుడు, డిఎస్సి ఎప్పుడు, ఏ ఇయర్ బుక్స్ అన్నీ కూడా నేను క్లారిఫై చేశానని అనుకుంటున్నాను. కొంచెం ముందు వెనకైనా ఏం బాధపడద్దు, ఓకేనా? సో రేపు అయితే ఈరోజైతే గ్రహణం అంటున్నారు. సో రేపు మార్నింగ్ నాకు చాలా వర్క్స్ ఉంటాయన్నమాట. నాకే కాదు హోమ్ మేకర్స్ ప్రతి ఒక్కరికి కూడా రేపు అనేది గందరగోళంగానే ఉంటుంది. సో రేపు అయితే క్లాస్ నేను చేయలేకపోవచ్చు. ట్యూస్డే నుంచి ఏ క్లాసెస్ ఉంటాయి ఏంటి అనేది నేను మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను, ఓకేనా? Okay, thank you, thank you so much, bye. వీలైతే మండే క్లాస్ చేయడానికే ట్రై చేస్తాను. ఒకవేళ చేయలేకపోతే ట్యూస్డే నుంచి ఎవ్రీడే క్లాసెస్ ఉంటాయి. ఏం చెప్తాను ఏంటనేది కూడా ముందుగానే టెలిగ్రామ్ గ్రూప్లో తెలియజేస్తాను, ఓకేనా అండి? Thank you. Hype ఇవ్వడం మర్చిపోవద్దు, ఓకే.